Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
ఇక్కడ వచ్చినటువంటి పత్రికా సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. నిన్న బీజేపీ పార్టీకి సంబంధించిన కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీని టార్గెట్ చేసి మాట్లాడడం జరిగింది. అంటే జిల్లా జిల్లా సాధన కోసం ఆదోని జిల్లా కావాలని గత కొన్ని రోజులుగా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఉద్యమాల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మొదటి నుంచి జిల్లాకు అనుకూలంగా ఉంది, ఆదోని జిల్లా చేయాలని. అంటే గతంలో జిల్లా ఇంత పెద్దగా ఆదోని జిల్లా చేయాలని పెద్ద నినాదం లేదు. అయినా కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన దాన్ని ఇంకా ఉద్యమం రావాలన్నారు. అంటే పెద్ద ఎత్తున లేదు, అప్పుడు అంత ఉద్యమం లేదు. మళ్ళీ తర్వాత కాలంలో లాస్ట్ ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం ఇది, దాదాపు కర్ణాటక బార్డరు. ఈ బార్డర్లో నుంచి మనం ఏదైనా జరిగితే దాదాపు వంద కిలోమీటర్లు పోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్ళిన తర్వాత ఆయన వెనకనే మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత బైపాస్ రోడ్డు, బైపాస్ రోడ్డు వీళ్ళు ఏం చెప్పారు, బైపాస్ రోడ్డు గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎంతసేపు ఉన్నా మేం చేసినా మేం చేసినా మేం చేసినాం అంటున్నారు. రెండు వేల ఇరవై మూడు శాంక్షన్ అని చెప్పినారు వాళ్ళే. రెండు వేల ఇరవై మూడు శాంక్షన్ అయిన తర్వాత పది నెలలు ఎందుకు గ్యాప్ పడింది అని చెప్తా ఉన్నారు. ఈ పది నెలల కాలంలో అప్పుడు పాత బైపాస్ ఒకటి ఉండేది, ఆ లింక్ కలపాలని అనుకున్నారు. తర్వాత నేషనల్ హైవే వాళ్ళు వచ్చి టౌన్ మళ్ళా ఎంక్రోచ్మెంట్ జరగాలి, పెద్దగా కావాల్సింది అని చెప్పేసి మళ్ళా వేరే రూట్ డైవర్ట్ చేసినారు. అక్కడ ల్యాండ్ తర్వాత ప్లాట్లు వాళ్ళందరూ కూడా కోర్టుకు పోయినారు కొంతమంది, అది బ్రేక్ అయింది. అవన్నీ క్లియర్ అయ్యేసరికి తర్వాత ఆ నేషనల్ హైవే కమిటీ వాళ్ళు కూడా వచ్చినారు దానికి పరిశీలన చేసేదానికి. వాళ్ళంతా వాళ్ళ రేట్లు మాకు గిట్టుబాటు రేటు రాలేదు గవర్నమెంట్ నుంచి, మంచి రేట్ వస్తే మేము ఇదని చెప్పేసి కొంతమంది కలెక్టర్ దృష్టికి వాళ్ళకి తీసుకు వాళ్ళ దృష్టికి అధికారుల దృష్టికి తీసుకుపోయి నిలబెట్టడం జరిగింది. ఇవన్నీ జరగడానికి దాదాపు మీరు అనుకున్న టైం పట్టింది. మళ్ళీ మీరే చెప్తున్న ప్రశ్న జవాబు రెండు మీరే చెప్తా ఉన్నారు. మరి గతంలోన శాంక్షన్ అయింది అంటున్నారు, గతంలో పని జరిగింది అంటున్నారు, మరి అరకొర పని అంటున్నారు. సరే, ఏదేమైనా సెంట్రల్ నేషనల్ హైవే ఎవరు చెప్పినా ఆగదు. మరి పార్థసారథి గారు అక్కడ ఉండే ప్లాట్ వాళ్ళకి అందరూ కూడా ఏం చెప్పినారు, ఆ రోడ్డు డైవర్ట్ చేస్తామన్నారు. ఇక్కడ రాఘవేంద్ర ఎస్టేట్లో కొన్ని ప్లాట్లు పోయినాయి. ఆ ప్లాట్ల వాళ్ళు కూడా అప్పుడు ఎలక్షన్ ముందు వస్తే వాళ్ళకి మీకు అందరికి కూడా మీ దాంట్లో కాకుండా వేరే రూట్ తిప్పుతామన్నారు. మరి ఆయన చేత అయిందా? ఇవన్నీ కాలయాపన. ఇంకా వీళ్ళు మాట్లాడే వాళ్ళు కూడా దాంట్లో పుణ్యాతుడు పెద్ద మనిషి ఉన్నాడు ఒక ఆయన, పురోహితం చేస్తుంటాడు ఆయన. సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆయనకి రాజకీయ భిక్ష పెట్టినాడు. ఏకవచనంతో ఈరోజు మాట్లాడుతున్నాడు ఆయన. అయ్యా, మీరు మాట్లాడేటప్పుడు ఒకసారి అర్థం చేసుకోండి, మీరు ఎక్కడి నుండి పోయినారు, ఏం మాట్లాడుతున్నారు. గతంలోన ఈ మీ కనీస కౌన్సిలర్ను గెలిచేవాడు కాదు. సాయి ప్రసాద్ రెడ్డి సాయి ప్రసాద్ రెడ్డి గారు పెట్టిన భిక్ష వల్ల ఈరోజు మీరు మీ మీరైతేనేమి బా మీ బా మిస్సెస్ అయితేనేమి భార్య కౌన్సిలర్ అయింది. అవన్నీ మరిచి ఏకవచనంగా సాయి ప్రసాద్ రెడ్డి గారిని మాట్లాడతారు. ఆ అంటే మెడికల్ కాలేజ్ అంటాడు, ఆ అంటే హాస్పిటల్ అంటాడు. మరి తెచ్చిరి చెప్తున్నారు. మీరేం తెచ్చినారు ఆదోనికి? ఆదోనికి మీరు ఏం తెచ్చినారు? మీ ఎమ్మెల్యే ఏం తెచ్చినారు? మళ్ళీ ఆదోని జిల్లాకి వైసీపీ అడ్డం అంట. అంటే మీరు ఏ భ్రమలో ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా ఉన్నారనుకుంటున్నారా, లేదా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇంకా ఎమ్మెల్యేగా ఉన్నారనుకుంటున్నారా? మీకు చేతనైతే మీ కుటుంబ వాళ్ళంతా కలిసిపోయి ముఖ్యమంత్రితో కూర్చొని ఆదోని జిల్లా తీసుకురండి. ఆదోని జిల్లాకి గతంలో అంత ఉద్యమం లేదు, ఇప్పుడు ఉద్యమం తీవ్ర తీవ్రతమైంది. ఆదోనిలో ఉన్నటువంటి మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదోను ఆదోనే కాదు, ఈ నా ఐదు కాన్స్టిట్యున్సీలో ఉండే వాళ్ళు అందరూ కూడా నిన్న బహిరంగంగానే మీటింగ్లో చెప్తున్నారు. నిన్న అందరూ కూడా ఆదోని జిల్లా కావాలి, దాని ఉధృతం ఎక్కువైంది, ఇంకా మనం చేయాలి, దాన్ని దానికోసం పోరాటం చేయాలని సాయి ప్రసాద్ రెడ్డి గారు బహిరంగ, మా జిల్లా అధ్యక్షుడు గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. ఆ జేఏసీ కమిటీలో మేమున్నామా, మీరున్నారా? మీరు మీరు ఏమంటారు? జేఏసీ కమిటీలో కానీ మమ్మల్ని పిలవడం లేదని మీరు మీరే చెప్పుకుంటున్నారు. జేఏసీ వాళ్ళు పిలిస్తే మేము చెప్పినాం, ఎప్పుడు పిలిచినా ఆదోనిలో వైఎస్ఆర్సీపీ పార్టీ రెడీగా ఉంటుంది. ఆదోనే కాదు, ఈ ఐదు కాన్స్టిట్యున్సీలో మీరు వాళ్ళ పిలు వాళ్ళ పిలుపు మేరకు మేము పోయినాం. పార్టీ వాళ్ళు వచ్చి మెమరాండం ఇచ్చినారు సాయి ప్రసాద్ రెడ్డి గారికి, మేము పని చేస్తూ ఉన్నాము. వాళ్ళు ఏ పిలిపించినా అర్ధరాత్రి పిలిచినా మేము వస్తామంటున్నాం ఆదోని కోసం. ఇవన్నీ చౌకబారి మాటలు మాట్లాడకంట, టైం వేస్ట్ చేసుకంట. ఇప్పుడు బైపాస్ రోడ్ అనేది సాయి ప్రసాద్ రెడ్డి తెచ్చిన ఘనతే, నేషనల్ హైవే కావచ్చు. అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి, తర్వాత అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము రెండు స్నేహభావంతో ఉండే కాబట్టి ఆ బైపాస్ రోడ్ నిర్మాణం అయింది. ఆ నిర్మాణం కూడా సాయి ప్రసాద్ రెడ్డి తేలేదా, లేకుంటే ఏమన్నా మీరే తెచ్చినారా? ఈరోజు ఆ బైపాస్ గురించి మాకు అయిపోయిందని పదే పదే చెప్తా ఉన్నారు. ఆ రోజు ఆదోన్లో తెచ్చిన ఈరోజు ఏదైనా మెడికల్ కాలేజ్ అయితేనేమి, వంద పడకల హాస్పిటల్ అయితేనేమి, డిగ్రీ కాలేజ్ అయితేనేమి, బైపాస్ రోడ్ ఇవన్నీ కూడా సాయి ప్రసాద్ రెడ్డి చేసినాడు కాబట్టి చెప్తున్నాడు. మీరేమన్నా తెచ్చినారా? ఒకటి చెప్పండి. మీ ఎమ్మెల్యే దాదాపు పద్దెనిమిది నెలలు అయింది ఎమ్మెల్యే, ఆయన ఏం చేసినాడు ఆదోనికి? ఉత్త హరికథలు చెప్పుకొని తిరుగుతూ ఉన్నారు. అవి కాదు ప్రజలకు కావాల్సింది. నువ్వు ఎంతసేపు ఉన్నావు ఆదోని నిధులు తీసుకొని రా, మీ కుటుంబం వాళ్ళందరూ కలుపుకొని పోయి ఐదు కాన్స్టిట్యున్సీలో ఉన్నారు కదా మీ బీజేపీ కుటుంబ ప్రభుత్వం అంతా, వాళ్ళందరూ తీసుకొని వెళ్ళండి, ముఖ్యమంత్రితో కూర్చోండి, ప్రధానమంత్రితో కూర్చోండి, ఆదోని జిల్లా వెళ్ళండి. ఏం చేత కాకుండా రాజీనామా చేయి, మళ్ళీ ఎలక్షన్ పెట్టి మన సాయి ప్రసాద్ రెడ్డి గెలిపించి గెలిపించుకొని మేము జిల్లా ఎట్లా తేవాలో తీసుకొస్తాం. రేపు మా వైఎస్ఆర్సీ పార్టీ మీరు చేసినా చేయకపోయినా, మీరు చేస్తే మేము సపోర్ట్ చేస్తాం, మీరు చేయకపోయినా వైఎస్ఆర్సీపీ పార్టీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి ఈ ఐదు కాన్స్టిట్యున్సీలో ఉండే మా ఎమ్మెల్యేలందరూ కూడా ఆదోని జిల్లా చేస్తాం. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆదోని జిల్లా చేస్తాం. ఏ పిలిపించినా జేఏసీ కమిటీ ఈరోజు ఆదోని జిల్లా కోసం వైఎస్ఆర్సీపీ పార్టీ రెడీగా ఉంటుంది. తప్పుడు మాటలు, తప్పుడు ఆరోపణలు పక్కు పెట్టండి. ఎందుకంటే కలిసికట్టుగా మనం పని చేసుకొని ఆదోని సాధించాలా. ఇప్పుడు మా సాయిప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా లేరు, ఆయన చెప్తారు జిల్లా ఇచ్చేదానికి. పోరాటం చేస్తాం ఆదోని జిల్లా కోసం. మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఆయన చేత కాకుండా చేత కాకుంటే రాజీనామా చేయమని చెప్పండి.
అది విడిచిపెట్టి ఇరవై నాలుగు గంటలు వైసీపీ డైవర్ట్ చేస్తుంది అంటే వైసీపీ చెప్తే జిల్లా ఇస్తారా? ఏమన్నా ఆలోచన ఉందా మీకు? ఆలోచన పెట్టుకొని మాట్లాడండి. ఆదోని జిల్లా కోసం వైసీపీ నిరంతరం పోరాటం చేస్తుంది. ఈ రోజు ఆదోనిలో డెవలప్ అభివృద్ధి ఏమైనా చేసినట్టే సాయిప్రసాద్ రెడ్డి గారే. మరి మీకు ఏమైనా దమ్ము ధైర్యం అని చెప్పమని ఫలానా చేసినామని. ఒక్కటేమైనా తెచ్చినారు ఆదోనికి? ఆదోని ఉన్న పేరంతా చెడిపేసినారు. ఈ రోజు మీ ఎమ్మెల్యే రాజీనామా చేసి బయటికి రమ్మని మళ్ళీ గెలు గెలవమని చెప్తాం. మేము కూడా ఆయనకి స్వాగతం పలుకుతాం. అంతేగాని ఇరవై నాలుగు గంటలు మా మీద వైసీపీ పార్టీ మీద బురద చల్లితే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోండ్రు. ఇంక ఎలక్షన్ ఇప్పుడు ఆల్రెడీ రెండు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది, ఇంకొక మూడు సంవత్సరాలే. ఈ మూడు సంవత్సరాల్లో మీ ఎమ్మెల్యే గారు చెప్పండి, ఒత్తిడి తీసుకొని వచ్చి ఆదోని నిధులు తీసుకొని వచ్చి డెవలప్మెంట్ చేయమనండి. అది విడిచిపెట్టి ఇరవై నాలుగు గంటలు హరికథలు చెప్పుకొని కూర్చున్నారు మీడియా ముందు. హరికథ పక్క పెట్టేసి ఆదోని డెవలప్మెంట్కి మీరు ఏం చేస్తారు, ఏమి ఇస్తున్నారు, ఏం తెస్తున్నారో చెప్పండి. సాయిప్రసాద్ రెడ్డి గారు తెచ్చినవన్నీ కాక మీరు ఆదోనికి ఏం తెస్తున్నారు? మరి గతంలో లడ్డా గారు వస్తారు, ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు అన్నారు, మరి ఎక్కడ పోయింది అవన్నీ? ఇవన్నీ కేవలము హరికథలు. పొద్దున్న లేస్తేనే హరికథలు చెప్పి వైసీపీ మీద బురద చల్లేది. నిధులు చెప్తే శాతకాక, అక్కడ మాట్లాడే దమ్ము లేక. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆదోని జిల్లా తీసుకురండి. ఒకవేళ మీకు చేత కాకుండా రాజీనామా చేయండి మీ ఎమ్మెల్యే. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఒక అబద్ధాలు ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తారు? ఒకసారి నమ్ముతారు, రెండు సార్లు నమ్ముతారు. ఇరవై నాలుగు గంటలు అబద్ధాలే. ఈ అబద్ధాలు పక్క పెట్టండి, వాస్తవంలో రండి. ఆదోని ప్రజలు నీకు ఎందుకు ఇచ్చినారు తీర్పు? నువ్వేమన్నా సాయిప్రసాద్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కన్నా ఇంకా ఎక్కువ చేస్తారేమో తీర్పు ఇచ్చినారు. మరి నువ్వేం చేస్తున్నావు? ఇరవై నాలుగు గంటలు సాయిప్రసాద్ రెడ్డి గారి జపం తప్ప ఇంకోటేంలే. చేతనైతే మీ ఎమ్మెల్యేకి ఆదోనికి నిధులు తీసుకురమ్మనండి, చేత కాకపోతే రాజీనామా చేయమనండి. మళ్ళీ ఎలక్షన్ పెట్టండి, సాయిప్రసాద్ రెడ్డి గారిని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపిస్తాం. గెలిపించి ఆదోని జిల్లా ఎందుకు రాదో చూపిస్తాం. అంతేగాని ఇవన్నీ చౌకబారుల మాటలు, అది చేసినారు ఇది చేసినారు అవన్నీ పక్క పెట్టండి అయ్యా. నువ్వు ఏదో పురోహిత పని చేసేవాడిని తీసుకొని వచ్చి రాజకీయ భిక్ష పెట్టండి సాయిప్రసాద్ రెడ్డి గారు. ఏకవచనంతో మాట్లాడుతున్నాయి ఈయన పెద్ద ఆయన, వయసు అరవై డెబ్బై ఉంటాయి. ఏదైనా ఒకసారి మనకు మేలు చేసిన వాళ్ళు ఒకసారి మాట్లా ఆలోచించి మాట్లాడాల. అవన్నీ ఏం చేత కాదు. ఇరవై నాలుగు గంటల ఎమ్మెల్యే దగ్గర మెహర్బానీ పొందాలని ఇక్కడ బురద చల్లుకుంటుంటారు వైసీపీ పార్టీ మీద. ఎవరేం చూస్తూ ఊరుకోండ్రు. నువ్వు ఏం మాట్లాడినా రెండు వేల ఇరవై తొమ్మిది రాసి పెట్టుకో, దానికి లెక్క చెప్పాలా. మీ చేతనైతే మీ ఎమ్మెల్యే ఆదోనికి నిధులు తీసుకురమ్మను, ఏమైనా అభివృద్ధి చేయమను. అవి చేత కాకపోతే రాజీనామా చేయమను ఆదోనికి. ఇది మా ప్రధాన డిమాండ్. వైసీపీ పార్టీ ఎప్పుడైనా కూడా ఆదోని జిల్లా బంద్కు, ఆదోని జిల్లా కావడానికి నిరంతరం పోరాటం చేస్తుంది. ఏ పిలిపించినా మా పార్టీ ఈ ఐదు కాన్స్టిట్యున్సీలో రెడీ ఉంటుంది. నా పేరు బి దేవా, వైఎస్ఆర్సీపీ ఆదోని పార్టీ పట్టణ అధ్యక్షులు.